రాష్ట్రమంతా షాక్, హైకోర్టు షాకింగ్ తీర్పు వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఓటుకు నోటు కేసులో సుప్రీంలో కీలక పరిణామం. ఓటుకు నోటు కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. తెలంగాణ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. తెలుగు రాష్ట్రాల్లో పెను సంచలనం సృష్టించిన ఓటుకు నోటు కేసు విచారణను తెలంగాణ నుంచి మధ్యప్రదేశ్కు మార్చాలని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. పిటిషనర్ వాదనలు పరిగణలోకి తీసుకున్న అనంతరం రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే ఇతర ప్రతివాదులకు సర్వోన్నత న్యాయస్థానం నోటీసులు జారీ చేసింది. ఓటుకు నోటు కేసు హైదరాబాద్ నుంచి కేసు విచారణ మధ్యప్రదేశ్లోని భోపాల్కు మార్చాలని ట్రాన్స్ఫర్ పిటిషన్ను మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత జగదీష్ రెడ్డి, అలాగే కల్వకుంట్ల సంజయ్, ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్, మహమ్మద్ అలీలు దాఖలు చేశారు. ఈ పిటిషన్పై justice BR Gavai, justice Sandeep Mehta గార్ల కూడితో కూడిన ధర్మాసనం విచారణ జరిపింది. కేసు విచారణను భోపాల్కు బదిలీ చేయాలనే వ్యవహారంపై తెలంగాణ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి అలాగే ఇతర ప్రతివాదులకు ధర్మాసనం నోటీసులు జారీ చేసింది. ఇక రేవంత్ రెడ్డి ప్రస్తుతం తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నందున దర్యాప్తు పారదర్శకంగా జరగదనే అనుమానాన్ని పిటిషన్లో వ్యక్తం చేశారు. ట్రయల్ మొదలైతే విచారణపై ప్రభావం చూపే అవకాశం ఉందని పిటిషనర్ జగదీష్ రెడ్డి తరపు న్యాయవాది మోహిత్రావు ధర్మాసనానికి దృష్టికి తీసుకొచ్చారు. ఒకవేళ ట్రయల్పై అలాంటి ప్రభావం ఉందనుకుంటే తాము ఎలా చూస్తూ ఉంటామని జస్టిస్ బిఆర్ గవాయ్ వ్యాఖ్యానించారు. ఈ కేసులో ట్రయల్ నిలుపుదల చేస్తూ గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను కూడా పిటిషనర్ ధర్మాసనం దృష్టికి తీసుకొచ్చారు. సీఎం రేవంత్ రెడ్డిపై 88 క్రిమినల్ కేసులు నమోదైనట్లుగా పిటిషనర్ ధర్మాసనం దృష్టికి తీసుకొచ్చారు. దీంతో నోటీసులు జారీ చేసిన న్యాయస్థానం 4 వారాల్లోగా స్పందించాలని అందులో పేర్కొంది. ఈ నోటీసులకు ఎలాంటి సమాధానం ఇవ్వబోతున్నారనేది ఆసక్తికరంగా మారుతోంది. పిటిషనర్ వాదనలు పరిగణలోకి తీసుకున్న అనంతరం రాష్ట్ర ప్రభుత్వానికి వ్యక్తిగతంగా సీఎం రేవంత్ రెడ్డి, ఇతర ప్రతివాదులకు సర్వోన్నత న్యాయస్థానం నోటీసులు జారీ చేసింది. ఈ నోటీసులకు 4 వారాల్లో స్పందించాలని అందులో పేర్కొంది. అయితే తెలంగాణ ప్రభుత్వం ఈ నోటీసులు ఎలా తీసుకుంటుంది, ఈ స్పందన తర్వాత ఏం జరగబోతుందనే దానిపై కాంగ్రెస్ శ్రేణుల్లో కూడా సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొంది.